వైపున విచ్చలు విడి కరప్షన్ ఎక్కడ చూసినా కానీ కరప్షన్ అనేది మామూలుగా లేని పరిస్థితుల్లో ఈరోజు చూస్తూ ఉన్నాం ఎక్కడ నిలబడినా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా గ్రామంలో పక్కనే బెల్ట్ షాప్ కనిపిస్తుంది విచ్చలు విడిగా బెల్ట్ షాపులు మన కళ్ళ ముందునే ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉన్నారు డైరెక్ట్గా ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ అమ్ముతా ఉన్న బెల్ట్ షాపులు ఎవరు అనేది ఆక్షన్లో పాడుతూ ఉన్నారు ఆక్షన్లో రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు పాడడానికి బెల్ట్ షాప్ ఇస్తా ఉన్నారు ఆ బెల్డ్ షాప్ ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ రేటు కన్న ముందరనే అమ్ముతూ ఉన్నారు అలా అమ్మించేది ఎవడు అని అంటే పోలీసులు దగ్గరుండి అమ్మిస్తూ ఉన్నారు ఇది కరప్షన్ అన్నది కంటి కళ్ళ ముందనే కనిపిస్తూ ఉన్నారు కరప్షన్ ఎక్కడ చూసినా పర్మిట్ రూములు ఇల్లీగల్ పర్మిట్ రూములు కనిపిస్తూ ఉన్నాయి ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా ఇసుక అన్నది ఉచిత ఇసుక అంటున్నారు ఉచిత ఇసుక ఎవరికి ఇస్తూ ఉన్నాడు అనేది దేవుని కెరక ఎదుటే కనిపిస్తూ ఉన్నది ఇసుకే మన ప్రభుత్వ హయాంలో కన్నా డబుల్ ది రేటుకు అమ్ముతూ ఉన్నారు మన ప్రభుత్వ హయాంలో అన్న ఇసుకన్నా కనీసము సంవత్సరానికి ఏడు వందల కోట్లు ఏడు వందల యాభై కోట్లు గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది రాయల్టీ రూపేణ ఇప్పుడు రాయల్టీ రాకపోగా ఇసుకేమో డబుల్ రేట్కి అమ్ముతూ ఉన్నారు ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా పేకాట క్లబ్బులు దగ్గరుండి నడిపిస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు పోలీసులు దగ్గరుండి ఆ పేకాట క్లబ్బులకు ప్రొటెక్షన్